దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. కూడివచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఒక మాట చదువుకుందాము ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. చూద్దాము మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనము. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉండెను. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాక్య భాగమును బట్టి కొన్ని విషయాలు నేర్చుకుందాం ప్రియులారా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక మంచి మరి మాట మనం ఇక్కడ చూడాల్సింది ఉన్నది. ఏంది ఆ మంచి మాట అంటే, బుద్ధిహీనుడు ఎవడు, బుద్ధిమంతుడు ఎవడు అనేటువంటిది దేవుని యొక్క వాక్యము మనకి తెలియపరుస్తూ ఉన్నది. ఎవరు బుద్ధిమంతుడు అనేటువంటిది బైబిల్ చెబుతా ఉన్నదంటే, దేవుని మాటలు పరిశుద్ధమైనటువంటి మాటలు, పవిత్రమైనటువంటి మాటలు, అవి ఒక మనిషిని మార్చగలిగినటువంటి మాటలు, ఒక వ్యాధి బాధలు, రోగాలు, సమస్యలు, ఇరుకులు, నష్టాలు, కష్టాలు ఉన్నటువంటి వారికి విడుదలనివ్వగలిగినటువంటి మాటలు, ఆదరణ, ఓదార్పు, ప్రేమ, జాలి, దయ, కనికరం చూపగలిగినటువంటి మాటలు, మారు మనసును కలగజేసే మాటలు, పశ్చాత్తాపమును కలగజేసే మాటలు, విశ్వాసముని పెంపొందించగలిగే మాటలు, ఒక గమ్యానికి చేరుకునేటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దబడేటువంటి మాటలు, పాపములోని పడకోకుండా పరిశుద్ధతలో పవిత్రతలో నడవటానికి ఉపయోగపడేటువంటి మాటలు ఎవరైతే వింటారో, ఎవరైతే వారు మనసున మాటలు దాచుకుంటారో, వారు మైండ్లో ఉంచుకుంటారో, ఎవరైతే ఆ మాటల ప్రకారం నడవగలుగుతారో, ఎవరైతే ఆ మాటలకి విధేయత చూపించగలుగుతారో, ఎవరైతే ఆ మాటలకి లోబడతారో, ఎవరైతే ఆ మాటల ప్రకారము వారి జీవితాన్ని తీర్చిదిద్దుకుంటారో వారు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా బుద్ధిమంతులుగా ఉండగలుగుతారు. ఎందుకు బుద్ధిమంతులుగా ఉండగలుగుతారంటే వారి జీవితాలను సరిచేసుకోగలుగుతారు, వారి కుటుంబాన్ని చూసుకోగలుగుతారు, వారుకున్నటువంటి ఏదైనా దేవుడు అప్పచెప్పినటువంటి పనిని సక్రమంగా చేయగలుగుతారు, వారి జీవితంలో పొరపాట్లు ఎక్కడా చేయకోకుండా ఉంటారు, నీతిగా బ్రతుకుతారు, యథార్థంగా బ్రతుకుతారు, భయభక్తులు కలిగి బ్రతుకుతారు, వారు విశ్వాసముగా జీవించగలుగుతారు. ప్రభువు రాకడ కొరకు వారు ఎదురు చూస్తున్నటువంటి వారుగా ఉంటారు. వారు బుద్ధిమంతుని పోలినటువంటి వారుగా ఉన్నారు. వారు బండ మీద ఇల్లు కట్టుకున్నటువంటి వారుగా ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, సమాజములో, సంఘములో, ఈ ప్రపంచములో మనం చూస్తూ ఉన్నాము, చాలామంది వారి యొక్క జీవితంలో గత జీవితాన్ని మనం చూసుకున్నట్లయితే తాగుబోతులున్నారు, తిరుగుబోతులున్నారు, వ్యభిచారులున్నారు, వదరబోతులున్నారు, నిద్రబోతులున్నారు, తిండిబోతులున్నారు, సోమరబోతులున్నారు. వారి యొక్క స్థితిగతుల్ని మార్చుకోగలిగినటువంటి వ్యక్తులు ఈరోజు సమాజంలో అద్భుతంగా జీవించగలుగుతా ఉన్నారు. శాపము నుంచి విడిపించబడిన వారు, పాపం నుంచి విడిపింపబడిన వారు, అంధకారమైన పరిస్థితుల నుంచి విడిపింపబడిన వారు, అనేకమైనటువంటి అక్రమాల నుంచి బయటకు వచ్చినటువంటి వారు, వారు బండ మీద ఇల్లును కట్టుకున్నటువంటి బుద్ధిమంతులను పోలి జీవిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. వారు విశ్వాస వీరులుగా కూడా ఉన్నారు. శ్రమలు వస్తున్నప్పటికను, నిందలు వస్తున్నప్పటికను, అవమానాలు ఎదురైతున్నప్పటికను, అనేకమైనటువంటి శోధనలు ఎదురైతున్నప్పటికను వారి యొక్క ఇల్లు ప్రియమైన దేవుని పిల్లలారా పునాది మీద అంటే బండ మీద కట్టుకున్నటువంటి ఇల్లును పోలినటువంటి ఇల్లుగా ఉండగా వారు బుద్ధిమంతులుగా ఉన్నారు. అనగా వారి జీవితంలో విశ్వాసములో స్థిరంగా ఉన్నారు. ప్రియులారా, గమనించి ఉన్నట్లయితే ఈరోజు సమాజములో లేదా సంఘములో లేదా ఈ లోకములో మనం చూసుకున్నట్లయితే అనేక మంది ఏదో దేవుడు సహాయం చేయాలి, ఏదో నా కోరిక తీర్చాలి, ఏదో నా సమస్యలు పోవాలి, ఏదో నా బలహీనతలు పోవాలి, ఏదో నా రోగములు పోవాలి, ఏదో నాలో ఉన్నటువంటి చీకటి ప్రభావములు, ఏదో దెయ్యపు శక్తులు పోవాలని ప్రభువు కాడికి వస్తూ ఉన్నారు. కానీ ప్రియులారా గమనించాలి, వారు వస్తున్నారు కానీ వారు ఇల్లుని బండ మీద కట్టుకోవటం లేదు, వారి ఇల్లుని ఇసుక మీద కట్టుకుంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, అలా ఇసుక మీద కట్టుకున్నటువంటి వారు వారి జీవితాలలో వారి అవసరతలు తీరిన తర్వాత, లేదా వారి అక్కర్తలు తీరిన తర్వాత, లేదా వారి సమస్యలను తీరిన తర్వాత, లేదా వారి కోరికలు తీరిన తర్వాత, లేదా వారిలో ప్రభావితముగా పనిచేస్తున్న చీకటి శక్తులు, దెయ్యపు శక్తులు పోయిన తర్వాత వారు ఏం చేస్తున్నారంటే వారు వెనకడుగేస్తా ఉన్నారు ప్రియులారా. వారు ప్రభువుకు దూరమైతా ఉన్నారు. వారు దూరమై కూడా బుద్ధిహీనులుగా వారి జీవితాన్ని కనపరుచుకుంటున్నారు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. కనుక ఈ సమయంలో దేవుడు మనకు గుర్తు చేస్తా ఉన్నాడు. దేవుడు మనల్ని తేరి చూసినప్పుడు మనం బుద్ధిమంతులంగా ఉండాలి. ఎలా బుద్ధిమంతులముగా ఉండగలుగుతామనంటే, ఇదిగో ఆయన వాక్యాన్ని శ్రద్ధగా వినాలి, ఆయన వాక్యానికి లోబడాలి. ఆయన వాక్యం ఏదైతే చెబుతా ఉన్నదో అది క్రియారూపంలో మన జీవితంలో, మన ప్రవర్తనలో, మన స్థితిగతుల్లో మనం చూపించే వారముగా ఉండాలి. అలా చూపించినప్పుడు బండ మీద కట్టుకున్నటువంటి బుద్ధిమంతుని పోలినటువంటి జీవితం కలిగిన వారిముగా మనం ఉంటాం ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. ఆయన చూసినప్పుడు ఇసుకలో ఇల్లు కట్టుకున్నప్పుడు ఈ లోకములో కొన్ని కొన్ని వస్తూ ఉన్నవి, శోధనలు వస్తా ఉన్నవి, కొంత గలిబిలి ఏర్పడుతూ అవుతా ఉన్నది. ఆ సమయంలో ఆ ఇల్లులాట కూలిపోవచ్చు, ఆ ఇల్లులాట కృంగుదలలో ఉండొచ్చు, ఆ ఇల్లులాట కొట్టుకుపోవచ్చు. అప్పుడు మనం విశ్వాసం అనేటువంటిది మన జీవితంలో ఉండదు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. అందుకనే ఈ రోజు నుంచైనా నీవు క్రీస్తు అనేటువంటి బండ మీద నీ ఆత్మీయత జీవితాన్ని కట్టుకోగలిగితే నువ్వు చనిపోయే అంతవరకు కూడా ప్రభు అడుగు జాడల్లో నడవగలుగుతావు. ఈ లోకములో నీకు చాలా దేవుడు ఇవ్వాలని చూస్తా ఉన్నాడు, ఇప్పటికే చాలా ఇచ్చి ఉన్నాడు. ఇంకా నీ జీవితంలో అనేకమైన గొప్ప కార్యాలు దేవుడు చేయటానికి ఎదురు చూస్తా ఉన్నాడు. అందుకని ఆయన నుంచి పొందుకున్న ప్రతిది కూడా మనకి స్థిరంగా ఉంటది ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకనే మనము బండ మీద ఇల్లు కట్టుకున్నటువంటి బుద్ధిమంతుని పోలినటువంటి విశ్వాస వీరులముగా ఉండాలి. ఈ మాటలు వింటున్న నీవు ఇక నుంచైనా విశ్వాసముతో ప్రభువు కొరకు నీ జీవితాన్ని నీవు సమర్పించుకోవాలని నా ఆశ, నా ఆకాంక్ష అయి ఉన్నది. ఈ కొన్ని మాటలు దేవుడు మన హృదయములలో ఫలింపు చేయునుగాక.